తొలకరి చినుకులతో రైతులంతా పొలం బాటలు పట్టారు. సాగుకు సన్నద్ధమవుతున్న తరుణంలో కొంతమంది రైతుల పరిస్థితి మాత్రం దయనీయంగా మారింది. లాక్డౌన్ తదితర అంశాల నేపథ్యంలో ఇంతకు మునుపు చేతికొచ్చిన ధాన్యం కొనుగోలులో ఆలస్యమవుతుండటంతో ఉమ్మడి వరంగల్ జిల్లా రైతులు ఆందోళన పడుతున్నారు.
తెలంగాణలో ఋతుపవనాల కదలికతో ఒకవైపు వర్షాలు కురుస్తున్నాయి, మరోవైపు అన్నదాతలు మాత్రము ధాన్యం కొనుగోలు కేంద్రాలలో అహోరాత్రులు కష్టపడుతున్న పరిస్థితి. ఒకవైపు ధాన్యం కొనుగోలు ఆలస్యం కావడంతో రైతన్నలంతా ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్దే నిద్రాహారాలు మాని ఉండాల్సిన పరిస్థితి. అయితే ఒకవైపు ప్రభుత్వము కొనుగోలు చేస్తున్నప్పటికీ కూడా ఈ నత్తనడకన కొనుగోలు సాగడంతో అయితే రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఉమ్మడి జిల్లాలో వరంగల్లో ఉన్న రైతుల పరిస్థితి ఎలా ఉంది, ధాన్యం కొనుగోళ్ల పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు చూసేద్దాం.
ధాన్యము కొనడానికి ఆల్రెడీ కాంటాలు అయినాయి. ప్లస్ వాళ్ళు లారీ లోడ్ అయ్యేంత వరకు వాళ్ళ దగ్గరికి వాళ్ళ గోదాం పోయేంత వరకు రైతు బాధ్యత అంటున్నారు. కాబట్టి ఇప్పుడు వర్షాలు పడే కార్యక్రమంలో వర్షాలు ఆల్రెడీ పడుతున్నాయి, దుక్కులు ఆడ పోతమవుతున్నాయి, ఆడ విత్తనాలు పెట్టే పరిస్థితి ఉన్నది. ప్లస్ ఈడ మక్క ఈడ కాంటలైన జొన్నలు పోవడం లేదు. వాటి కొరకు మేము రోజంతా ఇక్కడనే కాపలా కావాల్సి వస్తుంది. ఇక్కడ అవి ఎప్పుడు పోతాయి అనేది లారీ ఎప్పుడు వస్తుంది చైర్మన్ కానీ గవర్నమెంట్ కానీ అసలు ఎవరు దీని గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. ఆల్రెడీ వర్షానికి తడిసినాయి, తడిస్తే మళ్ళీ 2 రోజులు ఆరబోసినాం, మళ్ళీ సేమ్ మళ్ళీ మా బత్తాలలో రింపి పెట్టినాం మేము. డబుల్ డబుల్ పనులు అవుతున్నాయి. మళ్ళీ ఇంకొకడికి మళ్ళీ ఇంకో వేరే పని చేసుకోకుండా అవుతున్నాయి. ఇక్కడ ఎందుకంటే చేతికి వచ్చిన పంట ఇది వర్షాలకు మాకు ఖరాబ్ అవుతుంది అనేది ఇది ఒకటి బాధ ఉన్నది. ఆడ బావి పొలం దగ్గర కానీ లేకపోతే బావి దగ్గర పత్తి పెట్టుకోవడానికి మొక్కజొన్న వేయడానికి అటు టెన్షన్ ఇటు టెన్షన్, రెండు టెన్షన్ల రెండిట్లో ఆలోచించుకోవడం వల్ల రైతు అటు ఇటు కాకుండా అయిపోతుంది, మధ్యలో సఫర్ అయిపోతున్నాడు రైతు. పరదాలు రెంట్కే తీసుకొస్తున్నాం, రెంట్కే ఒక డైలీ 30 రూపీస్ అట్లా కూడా రైతుల మీద నష్టపోతున్నాం మేము. మాకు అట్లాంటి గవర్నమెంట్ కూడా ఏం అవైలబుల్ ఏం మాకేం సేఫ్ ఏమీ ఇస్తలేదు. కాకపోతే కాంటాలు అయినాయి బాపతి ఎంబడే తొందరగా వీళ్ళు లోడ్ చేసుకొని పోతే మాకు కూడా రైతులకు కూడా ఇంకో పని చేసుకోవడానికి పొలం బావి కాడ కానీ పత్తి లేకపోతే మిర్చి లేకపోతే ఏదన్నా మొక్కజొన్న కానీ లేకపోతే ఏదన్నా వేసుకోవడానికి మాకు తొందరగా అవైలబుల్ ఉంటుంది అన్నట్టుగా తొందరగా వీళ్ళు ఎంత తొందరగా డిస్ట్రిబ్యూట్ చేస్తే మాకు రైతులకు అంత సేఫ్ ఉంటుంది. లారీ ఎప్పుడు వస్తుందో తెలియదు, ప్లస్ ఎప్పుడు లోడ్ అవుతుందో తెలియదు, వీళ్ళు ఎప్పుడు తీసుకుపోతారని కూడా మాకు కన్ఫర్మ్ లేదు.
బాబాయ్ నేను తర్వాత చెప్తాను.
చైర్మన్ అడిగినా కూడా ఎప్పుడు వస్తుందని కూడా తెలుస్తలేదు. గవర్నమెంట్ కూడా మేము అడిగితే లారీలు దొరుకుతలేవు అది అని వాళ్ళు చెప్తున్నారు మాకు.
ఈ కరోనా ఎఫెక్ట్ తోటి లాక్డౌన్ సందర్భంగా రైతులకు ఎంతో న్యాయం చేయాలని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ధాన్యాల కొనుగోలు పనిని మేము చాలా అభినందిస్తున్నాం. ఎందుకంటే ఈ లాక్డౌన్ లేకపోతే మా సరుకు వాళ్ళు కొనేటోళ్ళు కొనకపోయారో మాకు తెలియదు, కానీ సరుకును పూర్తి స్థాయిలో ప్రభుత్వం కొనుగోలు చేస్తామనేది దీనికి అప్రిషియేట్ చేయాల్సిన విషయం. కానీ ఇక్కడ ఏమైందంటే మే నెల చివరికి వచ్చేసరికి దాదాపు పంట ఆల్మోస్ట్ అందరిది ఒకటేసారి కోతకు వచ్చింది. ఈ కొనుగోలు కేంద్రాలలో ధాన్యం ఒకటేసారి వచ్చి స్టాక్ అయ్యేసరికి ఈ లారీలలో పోయి అక్కడ గోదాముల దగ్గర సఫిషియెంట్గా ఉండో లేకనో తెలియదు, కానీ అన్లోడ్ కాక లారీలు 2-3 రోజులు 4 రోజుల దాకా లైన్లో ఉండి ఆడ అన్లోడ్ కాక మళ్ళీ రిటర్న్ రాక ఇక్కడ సరుకు షిఫ్ట్ కాక చాలా లేట్ అవుతుంది. ప్లస్ మేము ఇక్కడ మాకు దగ్గర మా హన్మకొండ పిఎస్సి సారేపల్లి దగ్గర ఉన్నది, దీనికి సమీపంలో వంగపాడులో ఒక గోదాం ఇచ్చిండ్రు. ఈ వంగపాడు గోదాం కనుక మేము రైతులను సొంత వెహికల్ పెట్టుకొని అయినా అన్లోడ్ చేసుకుంటాం. మాకు తొందర తొందరగా షిఫ్ట్ చేసే అంటే మా ఆపకుండా షిఫ్ట్ చేసే అవకాశం ఇచ్చినట్టంటే మేము తొందరగా అన్లోడ్ చేసుకుందాం అనుకున్నాం. మేము కిరాయి పెట్టుకున్నట్టంటే ట్రాక్టర్లు ఇప్పుడు దాదాపు ఆల్మోస్ట్ మన ఖరీఫ్ స్టార్ట్ అయ్యే సీజన్ దుక్కులోకి పోతున్న ట్రాక్టర్లు వాళ్ళని ఎవరి కిరాయి పిలిచినా కూడా వెయిటింగ్ ఛార్జ్ విపరీతం పడే అవకాశం ఉన్నది. పెట్టి ఏది లోడ్ అయిన రోజు అన్లోడ్ అయ్యే పరిస్థితి ఉన్నట్టంటే వాళ్ళు వెహికల్స్ పెట్టడానికి అనుకూలంగా ఉన్నారు. మేము కూడా షిఫ్ట్ చేసుకోవడానికి అనుకూలంగా. ప్రభుత్వం కనుక లారీలు పంపేయలేని పరిస్థితి ఉంటే మేమే సొంత వాహనాలు పెట్టి షిఫ్ట్ చేసుకునేదానికి రెడీ ఉన్నాం. లేదా కొంచెం గోదాములు ఎక్కువ పెట్టి లారీలు తొందర తొందరగా అన్లోడ్ అయ్యి లేబర్ని ఎక్కువ పెట్టి అన్లోడ్ అయ్యే పరిస్థితి కల్పిస్తే బాగుంటుందని మా అభిప్రాయం. ఈ 2 రోజుల నుంచి కొంచెం మబ్బు బెదిరిస్తుంది, వర్షం వచ్చే పరిస్థితి. మొన్న రాత్రి కూడా వర్షం పడితే ఆధారబాదర నడిజాన రాత్రి వచ్చి పరదాలు ఎక్కడెక్కడి నుంచో వాళ్ళే వీళ్ళు అడుక్కొని వచ్చి కప్పుకొని రక్షించుకున్నాం. ఆల్మోస్ట్ ఎవరో ఒకరిద్దరు నానొచ్చు కానీ అందరం రక్షించుకునే ప్రయత్నం చేసినాం. మా పిఎస్సిఎస్ చైర్మన్లు కానీ అధికారులు కానీ వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాంట్రాక్టర్లు వాళ్ళు కూడా లారీల కూడా ప్రయత్నం చేస్తారు. కానీ పరిస్థితి ఏంటంటే పోయిన కాడ అన్లోడ్ అవుతలేదు అని చెప్తారు. వాస్తవానికి కూడా అన్లోడ్ అవుతలేదు. ఎందుకంటే సొంత మేము కూడా వేరే దగ్గర ట్రాక్టర్లు పెట్టుకొని ఒక ట్రాక్టర్ 2 డేస్ లైన్లు ఉన్నాం. ఆ రకంగా పెట్టాలని ఇప్పుడు మా సొంత భూమి దున్నుకున్నాక కూడా మాకు ట్రాక్టర్ ఉండాల్సిన అవసరమే కదా. ఇంకా దాదాపు ఊళ్ళల్లో ఇప్పటి వరకు ఒక 10% కూడా దుక్కులు ఎవరిపోతాం కాలేదు. చూడకపోతే 10-12 తారీఖు వరకు వర్షం వచ్చే పరిస్థితి ఉన్నది. కొంచెం ప్రభుత్వం వాహనాలు పెట్టి తొందరగా సప్లై చేసినా పర్వాలేదు. మాకు పోయిన రోజే అన్లోడ్ చేసే పరిస్థితి ఉంటే మేము కిరాయి పెట్టుకుని తీసుకుపోయినా రెడీ ఉన్నాం.
ఇక్కడ మాది మొక్కజొన్న పంట వేసి చాలా రోజులుగా చూస్తున్నాం. 5-6 రోజులుగా కాంట అయినాయి. కానీ లారీలు రావడంతో లారీలు రాకపోవడంతో పంట అంతా ఆగమాగం అవుతుంది. వర్షాలు ఎప్పుడు పడ్డాయో తెలియడంతో అందరూ కిరాయికి తెచ్చుకున్న పట్టాలను కప్పి ఉంచుకున్నారు. కావున దయచేసి ప్రభుత్వం త్వరగా లారీలు పంపించాలని మేము మనవి కోరుకుంటున్నాం.
అది ఉమ్మడి వరంగల్ జిల్లాలో మాత్రం ధాన్యం కొనుగోలు కేంద్రాలలో కొనుగోలు మాత్రం నత్తనడకన సాగడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఒకవైపు వర్షాలు కురవడంతో ధాన్యం తడిసి ముద్దవుతున్న పరిస్థితి, కాంటా అయినా కూడా లోడ్ అయ్యే వరకు కూడా రైతులదే బాధ్యత అని అధికారులు చెప్పడంతో రైతులైతే నిద్రాహారాలు మాని ఇక్కడ ఉంటున్నారు. ఒకవైపు అటు విత్తనాలు పెట్టుకునే పనులు ప్రారంభమైనప్పటికీ కూడా కొనుగోలు కేంద్రాలలోనే రైతులు నిద్రాహారాలు మారి ఉండడంతో అయితే అటు విత్తనాలు పెట్టలేక ఇటు ధాన్యము గోదాములకు పోలేక ఇబ్బందులు పడుతున్నాము, రైతులకు డబుల్ ఛార్జీలు అవుతున్నాయని చెప్పేసి రైతులు కోరుకుంటున్నారు. ప్రభుత్వం తక్షణమే ధాన్యాన్ని ప్రత్యేక వాహనాలను పెట్టి గోదాములకు తరలించాలని కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా రైతులు కోరుకుంటున్నారు.